వామ్మో గంతనా? మా పెండ్లప్పుడు తులం మూడు వేలే, రెండు తులాలు పెడతానికే మస్తు తిప్పలైంది మా నాయనకు. పదివేలున్నా పది తులాలు కొనలేకపోయినాం అప్పుడు. అబ్బా పైసలుంటే ఓ పది కిలోలు కొనిపెట్టుకుంటే ఎంత బాగుండు, ఇలా కోటీశ్వర్లం ఐదుము. ఇగో గీసొంటి ముచ్చట వెళ్తున్నాయి అబ్బా. మాటలల్లో చెప్పుకునుడు మంచిగానే ఉన్నది, ఇప్పుడు కొనాలంటే గిది పరిస్థితి. బంగారం రేటు చెప్తే బాప్రే అంటారు. తులం డెబ్బై వేలు, మరి గ్రాము కొనాలన్నా ఏడు వేల రూపాయలు. మార్చి నెల మొదట్ల అరవై నాలుగు వేలుండే, నెల రోజులల్లా తులం మీద ఆరు వేలు పెరిగింది. ఇప్పుడేముంది, రేపు రేపు ఇంకింత పెరగొచ్చునట.
బంగారం లక్ష రూపాయలు అవుతుంది అనే వాళ్ళు ఉన్నారు. అయితే అవుతుంది, ఎప్పుడు ఈ సంవత్సరంలో అవుతుంది అంటే no, answer is clear no.
దేవుడా, తులం లక్ష రూపాయలంటే మాటలా? ఈ ఏడు కాకున్నా వచ్చేడు లేదంటే పై ఏడు లక్ష కూరుకుడు పక్కా అంటున్నారు బంగారం గురించి బగ్గ తెలిసినోళ్ళు. గింతగానం ఎందుకు పిరమైతుందంటే అంతా అమెరికోళ్ళ పుణ్యమే. ఆడ బ్యాంకులు వడ్డీ రేట్లు తగ్గిస్తున్నాయట. బ్యాంకులో పెడితే మిత్తి తక్కువ వస్తది. బగ్గ పైసలున్నోళ్ళు బంగారం దిక్కు చూసే వరకు దునియా మార్కెట్ల రేటు పెరిగి మనకు సుక్కలు చూపిస్తున్నది. ముందే పెండ్లిల సీజన్ ఆయే, ఫస్ట్ పని బంగారం తోటేనాయే. దుకాణాలకు పోవాలన్నా బేరం చేయాలన్నా తిప్పలే ఉన్నది.
ఇప్పుడు దాదాపుగా పది తులాలు తీసుకునేవారు తొమ్మిది తులాలకి అడ్జస్ట్ కావాల్సిందండి.
పైసలు ఎల్లనోళ్ళు పెండ్లికి కొంత పెట్టి కడమ బంగారం అటెనక పెడతామని ఒప్పుకుంటున్నారట. ఇప్పటికి ఖర్చు తప్పుతుందని నాలుగు రోజులు ఆపితే ఇంకింత తుట్టి కావచ్చు. రేటు పెరుగుడే గాని తగ్గుడు ఉండదని చెప్పబట్టిరి. పరిస్థితి ఇట్లనే ఉంటే తులాల ముచ్చట మర్చిపోయి గ్రాము, అర గ్రాము, పావు గ్రాము కొనుక్కునే రోజులు జల్దిగానే వస్తట్టున్నాయి పో.